మిత్రులారా, దేశంలో వేల కోట్ల అక్రమాలకు, అవినీతి కుంభకోణాలకు పాల్పడి దేశం వదిలి పారిపోయిన విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి పేర్లు మీరు వినే ఉంటారు. ఆ జాబితాలోని మరొక పేరు mehul choksi. Mehul చోక్సీని బెల్జియంలో మొన్న శనివారం నాడు బెల్జియం ప్రభుత్వం అరెస్ట్ చేసిందని సోమవారం నాడు నిర్ధారణ అయింది. భారత ప్రభుత్వం కూడా నిర్ధారించింది. భారత న్యాయశాఖ మంత్రి ఇది భారత ప్రభుత్వ విజయం అని కూడా అన్నారు. ఇంతకు ఎవరి mehul choksi? ఆయన చేసిన నేరం ఏమిటి? తాను చేసిన నేరాల నుంచి తప్పించుకొని బెల్జియంకు, ఇతర దేశాలకు ఎట్లా వెళ్ళగలిగాడు? మలుపులు మలుపులు తిరిగిన ఈ కథ చాలా ఆసక్తికరమైనది. mehul choksi గుజరాత్లో ఒక వజ్ర వ్యాపార కుటుంబానికి చెందినవాడు. mehul choksi నీరవ్ మోడీకి మేనమామ. ఈ కుటుంబం అంతా తరతరాలుగా వజ్రాల వ్యాపారం చేస్తూ ఉన్నది. Gitanjali gems, Gitanjali life style అని గీతాంజలి పేరుతో ఒక బ్రాండ్ నేమ్గా వజ్రాల వ్యాపారం 2018 వరకు, 2019 వరకు ఉండేది. ఈ mehul choksi దేశ దేశాలలో వజ్రాల వ్యాపారం కొనసాగిస్తూ వజ్రాల విలువను హెచ్చు చేసి, వజ్రాల విలువను పెంచి చూపుతూ ఆ వజ్రాలను తాకట్టుగా పెట్టి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నాడు. తన విదేశీ వ్యాపారంలో విదేశీ బ్యాంకుల నుంచి హామీ దొరికిందని తప్పుడు పత్రాలు, ఫోర్జరీ పత్రాలు సృష్టించి భారత బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నాడు. దేశ దేశాలలో షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి, డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి భారత బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాన్ని అటు మళ్లించాడు. ఇదంతా 2018కి ముందు. 2017-18లో ఆయన నేరాలు ఒక్కటొక్కటి బయటపడడం మొదలైంది. మొత్తంగా నీరవ్ మోడీ చేసిన ఆర్థిక అక్రమాలన్నిటికీ వెనుక ఉన్నది మాస్టర్ మైండ్, వ్యూహకర్త mehul choksi అని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, దేశంలోని ప్రధానమైన దర్యాప్తు సంస్థ, తన ఛార్జ్ షీట్లో పేర్కొన్నది. 13,578 కోట్లు పంజాబ్ నేషనల్ బ్యాంకును మోసం చేశాడు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి అంత రుణం తీసుకొని అది ఎగ్గొట్టాడు అని వార్తలు బయటికి వస్తూ ఉండగా, సిబిఐ కేసు పెట్టగా హఠాత్తుగా mehul choksi దేశం వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడు పత్రికల్లో వార్తలు వచ్చాయి, ఛానళ్లలో వార్తలు వచ్చాయి. mehul choksi, nirav modi దేశం వదిలి వెళ్ళిపోవడానికి దేశంలో అధికార స్థానాలలో, మంత్రివర్గాలలో ఉన్న కీలక వ్యక్తులు సహకరించారు అనే ఆరోపణలు కూడా వచ్చాయి. సరే, ఏదేమైనా ఆయన భారతదేశం నుంచి యాంటిగువా బెర్బూడా అనే ఒక చిన్న ద్వీప సముదాయపు దేశానికి వెళ్ళాడు. ట్యాక్స్ హ్యావెన్స్ అంటారు, అంటే పన్నులు చెల్లించనక్కర్లేని హవాలా డబ్బును మారకం చేసే ఒక ఆర్థిక నేరాల కేంద్ర స్థలాలు ఆ యాంటిగువాలో సిటిజన్షిప్ బై ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంది. అంటే అక్కడ డబ్బులు పెడితే, మదుపు పెడితే, పెట్టుబడి పెడితే పౌరసత్వం వస్తుంది. 2018 జనవరిలో అట్లా mehul choksi యాంటిగువా బెర్బూడా పౌరుడుగా మారాడు. ఆయన కుటుంబం అక్కడ పౌరసత్వం తీసుకుంది. ఇది మొదటి అంశం. రెండు, వెంటనే సిబిఐ mehul choksi మీద, నీరవ్ మోడీ మీద కేసులున్నాయి కాబట్టి వాళ్లను ఆయా దేశాల నుంచి, యాంటిగువా నుంచి వెనక్కి పంపించండి అని లేఖలు రాయడం ప్రారంభించింది. స్వయంగా యాంటిగువా ప్రభుత్వం మా దగ్గర నేరస్తులను ఉంచుకోము, పంపించేస్తాము అని కూడా అంది. కానీ ఆయన అక్కడ పౌరుడుగా మారిపోయాడు. భారత పాస్పోర్టును వెనక్కి తిరిగి కూడా ఇచ్చేశాడు. ఇప్పుడు భారత పౌరుడు కాదు, యాంటిగువన్ పౌరుడు అనమాట. సిబిఐ ఇచ్చిన ఫిర్యాదుల మేరకు Interpol, International Police Organisation, red corner నోటీసును mehul choksi పేరు మీద విడుదల చేసింది. ఎవరి పేరు మీదనైతే రెడ్ కార్నర్ నోటీస్ విడుదల అవుతుందో వాళ్ళు విమాన ప్రయాణం చేయడం కష్టసాధ్యం అవుతుంది. ప్రతి విమానాశ్రయంలోనూ రెడ్ కార్నర్ నోటీసుల వాళ్ళు ప్రవేశించగానే అలర్ట్ వస్తుంది, వాళ్ళని అక్కడికక్కడ అరెస్ట్ చేస్తారు. ఇక్కడి నుంచి కథ మరొక మలుపు తిరుగుతుంది. యాంటిగువా నుంచి హఠాత్తుగా mehul choksi మాయమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత డొమినిక్ అనే మరో దేశంలో తేలి, ఆ డొమినిక్లో ఉండగా తనను భారత ప్రభుత్వ ఏజెంట్లు కిడ్నాప్ చేశారని, కిడ్నాప్ చేసిన తర్వాత టార్చర్ చేశారని, చిత్రహింసలు పెట్టారని, ఇదంతా తన మీద రాజకీయ కక్ష కొద్దీ జరుగుతున్నదని, ఇదంతా తన మానవ హక్కుల ఉల్లంఘన అని పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. నిజానికి రాజకీయ కక్ష కానీ మానవ హక్కుల ఉల్లంఘన కానీ ఉద్యమాల నాయకత్వానికి, ఉద్యమాల కార్యకర్తలకు, సామాజిక ఉద్యమాలలో పాల్గొన్న వాళ్లకు, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రాసిన మేధావులకు వర్తించే మాటలు. నిజానికి భారత ప్రభుత్వం అట్లా కెనడాకు వెళ్ళి ఒక సామాజిక ఉద్యమ నాయకుణ్ణి హత్య చేసింది అనే ఆరోపణలున్నాయి. అమెరికాకు వెళ్ళి అక్కడ ఒక సామాజిక ఉద్యమ నాయకుడిని హత్యా ప్రయత్నం చేసింది అని ఇప్పుడు అమెరికన్ ప్రభుత్వమే ఒక కేసు నడుపుతున్నది, తమ పౌరుణ్ణి మరొక దేశం నుంచి వచ్చి చంపడానికి ప్రయత్నం చేశారు అని. ఇది జరుగుతున్న మాట నిజమే, జరగడం లేదని కాదు. కానీ mehul choksi విషయంలో జరిగిందా అనుమానమే. కానీ ఎందుకు ఈ ఎత్తుగడ పన్నారు, ఎందుకు ఈ కిడ్నాప్ నాటకం అల్లారంటే, కిడ్నాప్ తర్వాత డొమినిక్లో ఉండగా తన మానవ హక్కులు ఉల్లంఘన జరిగిందని, తన మీద భారత ప్రభుత్వం కక్ష సాధింపు, రాజకీయ ప్రేరేపితమైన కక్ష సాధింపు సాధిస్తున్నదని ఆయన చేసిన అభ్యర్థన మేరకు ఈ రెండు కారణాల మీద కనుక ఎవరినైనా ఎక్స్ట్రాడైట్ చేయమని అడిగితే, ఎవరి మీదనైనా రెడ్ కార్నర్ నోటీస్ విడుదల చేసి ఉంటే ఈ రెండు కారణాలు చూపితే ఆ రెడ్ కార్నర్ నోటీసును ఉపసంహరిస్తారు. ఇంటర్పోల్ ఉపసంహరించింది. ఆయన అప్పటికి డొమినిక్ చేరాడు యాంటిగువా నుంచి. డొమినిక్లో ఉండగా భారత ప్రభుత్వం సిబిఐ ఆయనను ఎక్స్ట్రాడైట్ చేయండి అని డొమినిక్ ప్రభుత్వాన్ని అడిగింది. డొమినిక్ కోర్టులో ఈ కేసు విచారణకు వచ్చింది. ఆయన అప్పీల్కు వెళ్ళాడు. కోర్టులో విచారణకు వచ్చి భారత ప్రభుత్వం చేసిన అభ్యర్థనను, సిబిఐ చేసిన అభ్యర్థనను భారతదేశంలో ఒక జిల్లా అంతా కూడా లేని డొమినిక్ దేశంలో ఒక కోర్టు తోసివేసింది. ఈ సిబిఐ అభ్యర్థనను మేము అంగీకరించాము అన్నది. డొమినిక్ నుంచి ఆయన మళ్ళీ యాంటిగువా వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీస్ లేదు, ఎక్కడికైనా తిరగవచ్చు. మళ్ళీ యాంటిగువా వెళ్ళిపోయాడు. 2023లో బ్లడ్ క్యాన్సర్ చికిత్స కోసం, లుకీమియా చికిత్స కోసం బెల్జియం వచ్చాడు. ఆయన భార్య అంతకు ముందు నుంచే బెల్జియం పౌరురాలు. అందువల్ల తన భార్య పౌరురాలు గనక ఆయన కూడా రెసిడెన్సీ పర్మిట్ సంపాదించి 2023 నవంబర్ నుంచి బెల్జియంలో ఉంటున్నాడు. భారత ప్రభుత్వానికి, భారత ప్రభుత్వ రంగ బ్యాంకులకు, భారత ప్రజాధనానికి 13,000 కోట్ల రూపాయల మోసం చేసిన వ్యక్తి ఒక దేశం నుంచి ఇంకో దేశకు, ఆ దేశం నుంచి ఇంకో దేశానికి ఎన్ని రకాల మాటలు చెప్తూ తిరుగుతున్నాడో ఒకసారి చూడండి. బెల్జియంలో నిజంగానే చికిత్స పొందుతూ ఉండవచ్చు, ఆయన ఆసుపత్రిలోనే అరెస్ట్ చేశారు. ఈ చికిత్స పొందుతూ ఉండగా బెల్జియం ప్రభుత్వానికి సిబిఐ మళ్ళీ ఒక దరఖాస్తు పంపింది, ఎక్స్ట్రాడైట్ చేయండి అని. అందువల్ల ఇప్పుడు ఆయనను ఆసుపత్రిలోనే అరెస్ట్ చేశాము అని బెల్జియం ప్రభుత్వం చెప్తుంది. బెల్జియంలో ఉన్నది ఒక రాచరిక ప్రభుత్వం. అందువల్ల కింగ్డమ్ ఆఫ్ బెల్జియం నిజంగానే భారత ప్రభుత్వ అభ్యర్థనను మన్నించి ఎక్స్ట్రాడైట్ చేస్తుందా, అంటే తిరిగి పంపించేస్తుందా? తిరిగి పంపిస్తే ఇక్కడికి వచ్చి ఆయన విచారణ ఎదుర్కొంటాడా? ఆయన ప్రభుత్వాన్ని, బ్యాంకులను మోసం చేసిన వేల కోట్ల ధనం తిరిగి వస్తుందా? ఇవన్నీ ప్రశ్నలే. ఈ ప్రశ్నలన్నీ ఇట్లా ఉండగా బొంబాయి కోర్టులోను బెల్జియం కోర్టులోను mehul choksi తరఫున వాదిస్తున్న న్యాయవాదులు రెండు ప్రధానమైన వాదనలు ముందరికి తెస్తున్నారు. ఒకటి, ఆయన క్యాన్సర్ చికిత్స పొందుతున్నాడు కనుక, క్యాన్సర్ వ్యాధి పీడితుడు కనుక ఆయనను మానవతా కారణాలతో వదిలిపెట్టాలి, ఎక్స్ట్రాడైట్ చేయమని, తిరిగి పంపించమని పట్టుపట్టకూడదు. ఇది మొదటి కారణం. రెండోది, ఫ్లైట్ రిస్క్ అంటారు. అంటే పారిపోయే అవకాశం ఉందా? ఫ్లైట్ రిస్క్ లేదు ఆయనకు, కాబట్టి ఆయన మీద కఠిన చర్యలు తీసుకోకూడదు.
బొంబాయి సిబిఐ ప్రత్యేక కోర్టులో ఈ వాదనలు జరుగుతున్నాయి. బెల్జియం కోర్టు కానీ, బొంబాయి కోర్టు కానీ, మహారాష్ట్ర కోర్టులు కానీ ఎట్లా వ్యవహరిస్తాయో తెలియదు. కానీ మన కళ్ళ ముందరే ఎన్నో ఉదంతాలున్నాయి. ఇదే మహారాష్ట్ర కోర్టులో ఒక 86 సంవత్సరాల వృద్ధుడు ఒక తప్పుడు కేసు కింద అరెస్ట్ అయి పార్కిన్సన్ వ్యాధితో ఉండి చేతులు వణుకుతున్నాయి, గ్లాసు పట్టుకోలేను, సిప్పర్ కావాలి తాగడానికి అంటే ఆ సిప్పర్ ఆమోదించడానికి మానవతా కారణాలేమీ పనిచేయని న్యాయస్థానాలు మన కళ్ళ ముందరున్నాయి. పార్కిన్సన్ పక్కన పెట్టండి, క్యాన్సర్ వ్యాధి పీడితురాలైన కృష్ణకుమారి అనే ఒక ఖైదీ 4వ స్టేజ్, చిట్ట చివరి స్టేజ్ క్యాన్సర్లో ఉండగా అరెస్ట్ చేసి మహారాష్ట్ర కోర్టులోనే 30కి పైగా కేసులు పెట్టి ఆమె జైల్లోనే, జైలు ఆసుపత్రిలోనే మరణించేలా చేశారు. వారికి వర్తించిన మానవతా సూత్రాలే రేపు మెహుల్ చోక్సీకి కూడా వర్తిస్తాయా?
అసలు ఆయనను బతికుండగా బోనెక్కిస్తారా?
ఫ్లైట్ రిస్క్, పాస్పోర్ట్ స్వాధీనం చేసుకున్న తర్వాత ఫ్లైట్ రిస్క్ అనేది ఉండదు. ఈయనకు పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోవడం దాకా రానే లేదు. కానీ ఈ దేశంలో వేలాది మందికి బెయిల్ కోసం, పూర్తిగా కేసు ఎత్తివేయమని కాదు, బెయిల్ కోసం వెళ్ళినప్పుడే ఫ్లైట్ రిస్క్ ఉంది కాబట్టి బెయిల్ ఇవ్వము అని అంటున్నారు. వేలాది మందికి బెయిల్ నిరాకరణకు ఏ కారణం చెప్పిందో అదే కారణం మెహుల్ చోక్సీకి చెప్తుందా? మెహుల్ చోక్సీని ఒకవేళ భారతదేశానికి తీసుకొచ్చి విచారణ జరిపి శిక్ష విధించినప్పటికీ ఆయన భారత బ్యాంకులను మోసం చేసిన 14,000 కోట్ల రూపాయలు తిరిగి వస్తాయా?